Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈరోజు శ్రీరాముడంటే ఆదర్శ పురుషుడు, ఏకపత్ని వ్రతుడు, పితృవాక్య పాలకుడు అని ఇచ్చిన మాటని తప్పనివాడు అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం. అలాంటి వంశంలో పుట్టినటువంటి మనము ఎంతో గర్వకారణం మనందరికీ. శ్రీరాముని యొక్క వారసులం మనం కనుక శ్రీరామునిలో ఉన్నటువంటి, శ్రీరామచంద్రునిలో ఉన్నటువంటి గుణాలు మనకు అలవడాలి, మనకి రావాలి, ఆ యొక్క సద్బుద్ధులు రావాలి. ఈ రోజున యువతంతా కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, శ్రీరాముడు ఆ రోజున ఇలా జీవించారు అనేటటువంటిది మన జీవితానికి అన్వయించుకోవాలి. మన జీవితంలో మనం ఏం చేస్తున్నాము, మనకు పూర్వీకులు ఇచ్చినటువంటి జీవన విధానం ఏమిటి అనే ప్రతి యువత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక శ్రీరామ అనేటటువంటిది మనము భక్తితో శ్రద్ధతో మన హిందూ ధర్మంలో ఓం అనేటటువంటిది కానీ, స్వస్తిక్ అనేటటువంటిది కానీ, శ్రీరామ్ జై శ్రీరామ్ అనేటటువంటిది కానీ వీటిని పవిత్రంగా భావిస్తాం. ఈ పవిత్రంగా భావిస్తున్నటువంటి ఈ విషయాలు ఏవైతే హిందూ ధర్మంలో మనం శుభమస్తు శ్రీరస్తు అని రాస్తుంటాము, గృహప్రవేశం సందర్భంగా కానీ లేదా వివాహ సందర్భంలో కానీ పూజలు చేసినప్పుడు, లేకపోతే ఆఫీసులో ఓపెన్ చేసినప్పుడు, కార్యాలయాలు ఓపెన్ చేసినప్పుడు, ఇట్లా ప్రతి చోట శుభ కార్యక్రమాల్లో ఉపయోగించేటటువంటి ఓం కానీ స్వస్తిక్ కానీ, అలాగే జై శ్రీరామ్, శ్రీరా మరి శ్రీరస్తు శుభమస్తు అని చెప్పేసి రాస్తూ ఉంటాం, అవిఘ్నమస్తు అని కూడా రాస్తుంటాం. అంటే ఇవన్నిటి శుభ సూచకాలు అని మనం గుర్తించాలి. అంటే ఎక్కడ పడితే అక్కడ మనము రాయొద్దు, గోడలపైన ఏడ పడితే ఆయన రోడ్లపైన రాయకూడదు. ఒక పవిత్రమైనటువంటి భావనతో, భక్తితో, శ్రద్ధతో ఆ యొక్క ఆ యొక్క స్వస్తిక్లో కానీ ఒక శక్తి నిర్మాణమై ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కనుక ఈ రోజున మనము కొన్ని ప్లేస్లలో చూస్తున్నాము, అపార్ట్మెంట్లలో ఎక్కడైతే మూలలు ఉంటాయో అక్కడ ఆ ప్లేస్లో అట్లా దేవుని ఫోటోలు, వినాయకుంది కానీ రాముంది కానీ ఇట్లా రకరకాల ఫొటోస్ పెడుతున్నారు కొన్ని చోట్లల్లో. అంటే దేవుడిగా భావించేటటువంటి ఈ యొక్క ప్రతిమలను మనం ఎక్కడ పడితే అక్కడ టైల్స్లో అట్లా అతికించుకుంటే అది సభ్యత, మన సంస్కారం కాదు. ఎక్కడ పడితే అక్కడ ఆ యొక్క చిత్రపటాలు పెట్టకూడదు, అది నియమం. ఎక్కడ పడితే అక్కడ జై శ్రీరామ్ అని రాయకూడదు. ఎక్కడ పడితే అక్కడ మనము ఓములు స్వస్తికులు అనేటటువంటి రాయకూడదు.
ఇలాంటి చేయడం వల్ల ఏమవుతుంది అంటే హిందూ ధర్మం పైన ఒక సదాభిప్రాయం కోల్పోతారు మనుషులు. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ అక్కడ చెత్త ఉంటుంది, ఒక్కొక్కసారి చెత్త వేసిపోతుంటారు. అక్కడ స్వస్తికి ఓం కనిపిస్తే ఎలా ఉంటుంది, బాగోదు. కనుక పవిత్రమైనటువంటి స్థలాలలో, కార్యాలయాలలో, మనం పూజించుకునే స్థలములో రాయడం శ్రేయస్కరం. లేదా ద్వారానికి ముందర రాసుకోవడం, స్వస్తిక్ పెట్టుకోవడం, రకరకాల మెటల్స్తో దొరుకుతున్నాయి ఈరోజు, బ్రాస్తో కానీ లేకపోతే ఇట్లా రకరకాల మెటల్స్ మనకి క్రిస్టల్స్ దొరుకుతున్నాయి. వాటిని మన ద్వారానికి అతికించుకోవడం అది పద్ధతి. ఎందుకంటే మనం గృహంలోకి ఎంటర్ అవుతున్నప్పుడు అది చూసి వెళితే శుభం, గృహం నుంచి బయటకు వస్తున్నప్పుడు అది చూసి వెళితే శుభం. కాబట్టి శుభాన్ని సూచించేటటువంటి యొక్క చిహ్నాలు ఏదైతే హిందూ ధర్మంలో మనము ఎంచుకున్నామో వాటిని ఎక్కడ పడితే అక్కడ చేయడం చాలా తప్పు. దీన్ని గమనించాలి, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. కనుక ఇలాంటి తప్పులు చేస్తే మనము దానికి కూడా ప్రాయశ్చిత్తం ఉంటుంది. ఆ ప్రాయశ్చిత్తము శిక్ష ఉంటుంది. అది మనకు తెలియదు ఎలా అనుభవిస్తామనేది. ఎక్కడ పడితే అక్కడ రాయకండి, దయచేసి చెప్తున్నాను. కనుక హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి మనం. మన సభ్యతలు, మన ఆచారాలు, మన సాంప్రదాయాలకి గౌరవించాలి. బట్టలు కూడా ఎక్కడ పడితే అక్కడ జైశ్రీరామ్ అని రాసుకొని దానిపైన మళ్ళీ అది ఎక్కడంటే చెత్త కుప్పలు వాడేస్తున్నారు. అలా పాడేయకుండా పేపర్లైనా కూడా, దేవుని చిత్రపటాలైనా కూడా ఎక్కడ పడితే అక్కడ రోళ్లపైన అట్లా పాడేయడము కరెక్ట్ కాదు. ఎందుకంటే కాళ్ళపైన తొక్కుతుంటారు, కొంతమంది నడుచుకుంటూ తొక్కుకుంటూ వెళ్తారు. ఇవన్నీ కూడా సభ్యత సంస్కారాలు కావు. అదేవిధంగా పూజా సామాగ్రి తయారు చేసేటటువంటి ముఖ్యమైన పూజా సామాగ్రి తయారు చేసేటటువంటి వాళ్ళకు కూడా ఒక సూచన ఇస్తున్నాను. పూర్ణావతిలో ఒక గణపతిని పెట్టేసి ఒక పేపర్ పెడుతున్నారు దాంట్లో పూజా సామాగ్రిలో. అంటే ఒక పూర్ణావతి సెట్ తయారు చేస్తున్నారు అంటే దాంట్లో గణపతిని పెట్టి ఒక పేపర్ తయారు చేసి పెడుతున్నారు. అంటే ఆ గణపతిని ఆ పేపర్ని ఏం చేస్తున్నారు, తీసుకుపోయి చెత్త కుప్పలు పాడేస్తున్నారు. కనుక ఒక విఘ్నేశ్వరుని యొక్క చిత్రపటాన్ని తీసుకుపోయి చెత్త కుప్పలు పాడే సభ్యతన్నా మనది కాదు. కనుక పూజా సామాగ్రి తయారు చేసే వాళ్ళకు ఇది గమనించాలి. మనము ఏ ఏ దేవుని యొక్క చిత్రపటాలు పెట్టకుండా పూజ ద్రవ్యాలు ఇవ్వలేమా? ఇవ్వచ్చు. ఒక పేపర్ పైన దాంట్లో ఇది పూర్ణాహుతి సెట్ అని రాసి ఇవ్వండి చాలు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు మిస్టేక్ చేయకుండా ఉండాలని చెప్పేసి మీ అందరితో ప్రార్థిస్తున్నాను. హరి ఓం తత్సత్.